ఏప్రిల్ 22, 2025 పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఈ పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, మరెంతోమంది గాయాలు పాలయ్యారు. దానికి గాను మన ఇండియన్ గవర్నమెంట్ పాకిస్తాన్పై కొన్ని ప్రతిచర్యలు తీసుకోవాలని నిర్ణయించుకుంది. అందులోనే మొదటిది ఇండస్ వాటర్ ట్రీటీ నిలిపేయడం. అసలు ఇండస్ వాటర్ ట్రీటీ అంటే ఏంటి, ఇది ఎలా వచ్చిందో చూద్దాం రండి. ఇండస్ వాటర్ యొక్క రివర్ హిమాచల్ ప్రదేశ్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న టిబెట్ మరియు హిమాలయన్ మౌంటైన్స్ స్టార్ట్ అవుతుంది. ఈ రివర్ అరేబియన్ సీలో కలిసే ముందు పంజాబ్ మరియు సింధ్ స్టేట్స్ గుండా ప్రయాణిస్తుంది. పాకిస్తాన్ ఈ రివర్ ద్వారా 218 బిలియన్ క్యూబిక్ మీటర్ల వాటర్ని యాన్యువల్గా అందుకుంటుంది. ఇది పాకిస్తాన్లో 47 మిలియన్ ఎకర్స్ కంటే ఎక్కువ భూమిని సాగుకి నీటిని అందజేస్తుంది. మొదట మే 4, 1948లో ఇండియా సరిపడా నీటిని పాకిస్తాన్ ప్రాంతాలకు విడుదల చేసేది. దానికి బదులుగా పాకిస్తాన్ గవర్నమెంట్ ఇండియాకి యాన్యువల్ పేమెంట్స్ అనేది చేసేది. తర్వాత మరింత శాశ్వత పరిష్కారం కోసం కొన్ని చర్చలు జరిగాయి. అయితే ఇరుపక్షాలు రాజీ పడటానికి ఇష్టపడలేదు. అలానే పాకిస్తాన్ నది నీటిని పాకిస్తాన్లోకి మళ్లించమని ఇండియాపై ఒత్తిడి తీసుకొని రాలేదు. అప్పుడు పాకిస్తాన్ ఈ విషయాన్ని అంతర్జాతీయ న్యాయస్థానానికి తీసుకెళ్లడానికి కోరింది. అయితే భారతదేశం దాన్ని నిరాకరించింది. తర్వాత 1951లో David Lilienthal, formerly chairman of Teesta Valley Authority వచ్చి ఈ రివర్ని విజిట్ చేశారు. చాలా నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఇండియా పాకిస్తాన్ అంగీకరించలేదు. అప్పుడు వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్ అయిన ఇగుని ఆర్బ్లాక్ నిర్ణయాలు చెప్పినప్పటికీ ఇండియా పాకిస్తాన్ల ఒప్పందం అంగీకరించేవి కాదు. చాలా సంవత్సరాలు గడిచాయి, చాలా వివాదాలు జరిగాయి, చాలా చర్చలు జరిగాయి. అయినా ఇండియా పాకిస్తాన్లో ఒప్పందానికి వచ్చేవి కాదు. మొత్తానికి 1954న చాలా వివాదాల తర్వాత 3 ఈస్టర్న్ ట్రిబ్యూటరీస్ ఇండియా మరియు ఇండియాకి మరియు 3 వెస్టర్న్ ట్రిబ్యూటరీస్ పాకిస్తాన్కి అని చెప్పినా ఇండియా అంగీకరించిన పాకిస్తాన్ అంగీకరించలేదు. అప్పటికే ఇండియాకి ఈ ఇండస్ రివర్ మీద ప్రాజెక్ట్స్ అనేవి పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ ఇష్యూని ఎలాగైనా సాల్వ్ చేసుకోవాలని నిర్ణయించుకుంది. డిసెంబర్ 1954న ఇరు దేశాలు చర్చకు చేరుకున్నాయి. అక్కడ మాటలు కాస్త చర్చలుగా మారాయి. లాస్ట్కి వాటర్ని పాకిస్తాన్కి ఇవ్వడం కోసం కెనల్స్ మరియు స్టోరేజ్ ఫెసిలిటీస్ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ దానికి వరల్డ్ బ్యాంక్ ఇండియాని పే చేయమని చెప్పారు. ఇండియా అంగీకరించలేదు. అప్పుడు వరల్డ్ బ్యాంక్ ఎక్స్టర్నల్ ఫైనాన్షియల్గా ప్లాన్ చేసింది. అలా 1960లో వరల్డ్ బ్యాంక్ మధ్యంతరంలో ఇండస్ నది యొక్క ఉపనదుల్ని పంచారు. ఇది సెప్టెంబర్ 19, 1960న కరాచీలో అప్పటి ఇండియా ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ గారు మరి పాకిస్తాన్ ప్రెసిడెంట్ అయిన అయూబ్ ఖాన్లు సైన్ చేశారు. ఈ ట్రీటీ ఇండియాకి ఈస్టర్న్ రివర్స్ అయిన రవి, బీస్ మరియు సట్లేజ్ మీద కంట్రోల్ ఇచ్చింది. ఇవి యాన్యువల్గా 41 బిలియన్ క్యూబిక్ మీటర్ల వాటర్ని అందజేస్తాయి. అలానే వెస్టర్న్ రివర్స్ అంటే ఇండస్, చెనాబ్ మరియు జీలంపై పాకిస్తాన్కి కంట్రోల్ ఇచ్చింది. అక్కడ మొత్తం 99 బిలియన్ క్యూబిక్ మీటర్ల వాటర్ని అందజేస్తాయి. ఈ రివర్ యొక్క నీటిపై ఇండియాకి 30% అయితే పాకిస్తాన్కి 70% కంట్రోల్ ఉంది. అసలు ఈ రివర్ ఇండియాలో పుట్టి పాకిస్తాన్కి 70% కంట్రోల్ ఇచ్చాం. కానీ మనకి పాకిస్తాన్ రక్తపాతం చూపుతుంది. ఇన్ని సంవత్సరాలు పాకిస్తాన్ మనకి ఎన్ని చేసినా మనం వీటిని నిలిపివేయలేదు. 2025 పహల్గం దాడి తర్వాత 23 ఏప్రిల్ 2025న భారత ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని మొదటిసారిగా నిలిపివేసింది. ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి వార్ జరగనుందా? కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.